Vasavi club నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఆదివారం నందిగామలోని బాబు జగజ్జీవన్ కమ్యూనిటీ హాల్ నందు జరిగింది. వాసవి క్లబ్ నూతన అధ్యక్షునిగా కొప్పు మురళీకృష్ణ, కోశాధికారి కేతేపల్లి సత్యంబాబు, కార్యదర్శి పబ్బతి కిషోర్ మరియు కొంతమంది సభ్యులతో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
సార్, నేను చెప్పినట్టు చెప్పండి సార్. నేను
నేను
నేను మీ పేరు చెప్పుకోండి సార్.
నేను కొప్పు మురళీకృష్ణ,
నందిగా ఏ క్లబ్ అండి మీది?
Nandigama Vasavi club అధ్యక్షునిగా అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధుడినై Vasavi club international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలను చురుగ్గా పాల్గొంటూ
అధ్యక్షునిగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై Vasavi club international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు
క్లబ్ సభ్యుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తానని
విశిష్ట సేవలు అందిస్తానని
క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా
క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వాసవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి.
కేతేపల్లి సత్యబాబు అను నేను క్లబ్ Vasavi club international Nandigama
క్లబ్ పేరు పదవి
కోశాధికారిగా నాకు అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని
నాకు అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడని వాసవి క్లబ్స్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేయి ముందు.
జై వాసవి.
జై వాసవి.
ఇచ్చే విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్నానండి. మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి మన సభాధ్యక్షులు వారికి ప్లస్ నా తోటి క్యాబినెట్ సభ్యులకు, గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందు.
మన ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు స్థాపించారు, ఆయన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ అబ్బాయిని కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని నాకు చాలా ఆనందం వేసింది. ఎవరైనా మనం
జై వాసవి.
కొమ్మతి కిషోర్ గారు చేయండి. నేను చెప్పండి చెప్పండి. వాసవియన్.
వాసవియన్.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు కొప్పతి కిషోర్.
అను నేను Vasavi club
అను నేను Vasavi club Nandigama
Nandigama క్లబ్కు ప్రధాన కార్యదర్శి పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు
క్లబ్కు ప్రధాన కార్యదర్శిగా పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళిని బద్ధుడనై వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు
ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను
ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, thank you అండి.
దాని గురించి చెప్పారు.
అంటే ఎప్పుడైతే.
అమ్మా, అమ్మా, ఈ సంవత్సరం 31 డిసెంబర్ దాకా మీ వారు వాసవి క్లబ్ నిర్వహించే కార్యక్రమాల్లో ఇంటర్నేషనల్లో కానీ దేశంలో కానీ ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటారు. విజయవాడ వస్తారు, మద్రాసు వెళ్తారు, తమిళ.
నా తోటి క్యాబినెట్ సభ్యులు, మరి గవర్నర్ గారికి, మరి జోన్ చైర్మన్స్కు, రీజనల్ సెక్రటరీస్లకు, రీజనల్ చైర్పర్సన్స్కు, తర్వాత ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకు, క్లబ్ నాయకులకు, క్లబ్ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నా నమస్కారాలండి. ఈ రోజున ఈ సభాపాంగరం ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడం నాకు చాలా ఆనందం.